నమస్కారం గురువుగారు.
నమస్కారం.
గురువుగారు, మామూలుగా గాచారం గ్రహచారం అంటారు. అసలు గాచారం అంటే ఏంది, గ్రహచారం అంటే ఏంది? ఆ గాచార గ్రహచారాలను అని విధికి మనము వంగి ఉండాల్సిందేనా? దాని నుంచి మనం తప్పుకునే మార్గం ఏమన్నా లేదా? ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఏమంటారంటే, ఏమోరా నా గాచారం నా గ్రహచారం అది అయ్యింది ఏం చేయాలంటే అది దాని తట్టు మనం కర్మ నుంచి తట్టు తప్పుకోలేమా? దాని నుంచి గాచారం గ్రహచారం నుంచి మనం ఏమైనా బయటపడాలంటే ఏమన్నా విధి విధానాలు ఉన్నాయా, మంత్రతంత్రాలు ఉన్నాయా? అవి ఏమైనా చెప్పండి గురువుగారు.
గ్రహచారం, గోచారం,
గోచారం, గోచారం, గ్రహచారం.
గోచారం, గ్రహచారం. గోచారం అంటే ప్రతిరోజు జరిగేటువంటి యొక్క గ్రహాలతోటి జరిగేటువంటి పరిష్కారాలు, వాటి యొక్క పని, వాటి సమస్యలు. గోచారం ప్రతిరోజు జరిగేటువంటి సమస్యలు. గ్రహచారం అంటే జాతక ప్రకారంగా మనకు వచ్చేటివి. కాబట్టి ఈ రెండు విషయాలు కూడా గ్రహచార గోచార విషయం, జాతకం బాగోలేకపోతే మనిషి యొక్క వ్యవహారం అనేది జీవన విధానం మీద పడుతుంది. మరి కాబట్టి అటువంటి యొక్క స్థితిలో ఎటువంటి సమస్యలనైనా మనం తొలగించుకోవడానికి, గ్రహచార స్థితిలో అనుకూలంగా ఉండటానికి, ఆ పరిష్కారం నుంచి మనం బయటపడటానికి మంత్రపరంగా ఏం చేసుకోవాలి, తంత్రపరంగా ఏం చేసుకోవాలి, ఏ గ్రహం బాగలేకపోతే మనకి ఇటువంటి సమస్యలు వస్తాయి.
రోడ్డు మీద ఇంట్లో నుంచి ఇంతకు ముందుకు వెళ్ళిన వ్యక్తి, మంచిగా ఉన్న వ్యక్తి రోడ్డు బైక్ మీద బయటకు వెళ్ళడం అని జరిగిందంట, యాక్సిడెంట్ అయిందంట, చనిపోయిందంట. అంటే విచిత్రం ఏంటంటే ఏమోరా వాని గాచారం గోచారం అని అంటారు. అంటే అది ప్రతి ఒక్కరికి ఆ విధికి మనం తల వంచాల్సిందేనా?
గ్రహచార బట్టి ఇవి జరుగుతూ ఉంటుంటాయి. అంటే కొంతమందికి మనకు డేట్ ఆఫ్ బర్త్ తెలియవు, ఏదో రాసి పెట్టుంటారు, ఫలానా టైంలో పుట్టి ఉండయా, దాని సమయం లేదు. అటువంటి వారి గురించి మనం చెప్పలేము, అడిగితే కానీ చెప్పాలి. మరి అటువంటి సంఘటన జరిగినప్పుడు వాళ్ళ వాళ్ళు కానీ లేకుంటే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ సమస్యను ఎలా ఉందయ్యా అని ఒక పండితున్నో లేకుంటే జ్యోతిష్యునో అడిగినప్పుడు ఫలాని పీరియడ్లో అనుకూలంగా లేదు, దీని గురించి పరిష్కారం చేసుకుంటే మనం దాని సమస్యను ఆపగలం కొద్దిగానైనా అనే పరిష్కారాలు చెప్పవచ్చు. సరే, అడిగిన వాళ్ళ గురించి ఆ విషయం. తరచుగా ఇటువంటివి ఎందుకు జరుగుతున్నాయి అనేటువంటి ప్రశ్నకి గ్రహచార విశేషం చేత మనం తీసుకున్నట్టయితే ఆగస్టు నెలలో, ఇప్పుడు ఆగస్టు నెలలో లేదా మనం జరిగేటువంటి ఇప్పుడు మార్చి ఏప్రిల్ నెలలో కానీ
ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఆగస్టు నెలలో
గ్రహచార గోషాతు కుజుని యొక్క దశ అనేది అనుకూలంగా లేదు
ఎవరికైనా అట్లా అటువంటి పరిస్థితి ఏర్పడ్డ ఆహా, ఈ నెలలో
ఈ నెలలో. ఈ నెల ఉదాహరణకి ఈ నెలలో కుజుని యొక్క దశ అనుకూలంగా లేదు సరే, అది పక్కకు పెట్టేస్తే అతనికి ఆ యాక్సిడెంట్ అయ్యి చనిపోయినటువంటి సమస్యలో అతను ఉన్నప్పుడు ఎందుకొరకు బాగలేదయ్యా, ఇంత అకస్మాత్తుగా ఎందుకు జరుగుతుంది, దీన్ని నివారించలేమా అనేటువంటి ప్రశ్నకు వస్తే ఆ నెలలో అతనికి కుజుని యొక్క గ్రహచారం బాగోలేనట్టు లెక్క.
అంటే ఈ మార్చి నెలలో.
నవగ్రహాలలో కుజుని యొక్క గ్రహస్థితి బాగోలేదు. ఒక కుజుడు బాగలేకపోతే ఇంత సమస్యలు తీసుకొస్తాడా అని అంటే దాని సమస్య ఏంటి కాదు, వాహనంతో జరిగింది కాబట్టి, వాహన సమస్యతో జరిగింది కాబట్టి శుక్రుడు అనేటువంటి గ్రహం కూడా బాగోలేకుండా ఉండాలి. ఆ నెలలో అతనికి శుక్రుడు కానీ కుజుడు కానీ ఈ రెండు గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వలన వాహన గండంతో అతనికి ప్రమాదం జరిగింది అని మనం చెప్పవచ్చు. సరే, ప్రమాదం గురించి ఎలా జరిగిందో మనం తెలుసుకున్నాం. అలా జరగకుండా ప్రతి మనిషి కూడా మాకు ఇది జరగొద్దు, అనుకూలంగా మేము ఉండాలి అనటానికి ప్రశ్నకైతే ప్రతివారు చేసుకునేటువంటి ఒక మంత్రం ఉంది, దానికి తాంత్రికం కూడా. అలా చేసుకున్నందువల్ల అతని బండిలో కూడా అది పెట్టుకోవచ్చు, అతని కారులో కూడా మూలికను పెట్టుకోవచ్చు. ప్రతిరోజు అతను బయటికి వెళ్ళినప్పుడు కానీ, మధ్యాహ్నం కానీ, సాయంత్రం కానీ, ఎటువంటి యొక్క సమస్యలు ఉన్నా కానీ ఈ మంత్రం యొక్క జపం అనేది మనం చేసుకోవడం వల్ల అటువంటి ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనం తొలగిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ యొక్క మంత్రం, ఆ యొక్క తాంత్రికమైన విషయం ఏందో మనం తెలుసుకుందాం. శుక్రుని సంబంధమైనటువంటి విషయంలో ఎక్కువగా ప్రమాదాలు అనేటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ మనిషి నక్షత్రం ఏదైనా కానివ్వండి, రాశి ఏదైనా కానివ్వండి, లేదా అప్పుడు దర్శ జరిగేటువంటి దశ ఏదైనా కానివ్వండి, విదేశాలు కానివ్వండి, ఏదైనా కానీ అతను నడిచేటువంటి దశ, విదేశాలు, ప్రాణదేశాలు, నక్షత్రం, రాశి ఏదైనా సరే ఒక మనిషికి ఎక్కువగా ప్రమాదాలు జరగకుండా నివార నివారించాలంటే ఎటువంటి యొక్క మంత్రాన్ని మనం ఉపాసన చేయాలి అనే విషయం మనం ప్రేక్షకులు మనం తెలుసుకుందాం. ఆ యొక్క మంత్రాన్ని భక్తి శ్రద్ధలతోటి ప్రతిరోజు మీరు జపం చేస్తూ ఉండటం వల్ల బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువగా ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఆ మంత్రం ఏంటో చూద్దాం. ఓం భం భార్గవాయ మమ కష్ట నివారణం కురు కురు స్వాహ.
మరొకసారి చెప్పండి గురువుగారు.
ఓం భం భార్గవాయ మమ కష్ట నివారణం కురు కురు స్వాహ అనేటువంటి యొక్క మంత్రం.
మరి తాంత్రికమైనటువంటి విషయం ఏంది, బండిలో ఏమైనా పెట్టుకోవచ్చు కదా అని అన్నారు కదా, మరి ఆ యొక్క మూలిక ఏంటి,
ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపం చేయాలి, ఎప్పుడు జపం చేయాలి చెప్పండి గురువుగారు.
ఎప్పుడు చేయాలి? అయితే ఈ యొక్క మంత్రాన్ని మనం ప్రొద్దున్నే లేచి స్నానం చేసి ఉతికినటువంటి దుస్తులు ధరించి, భార్గవుడు అంటే శుక్రుడు, శుక్రుని యొక్క ఉపాసనా దేవత దుర్గాదేవి. ఆ దుర్గాదేవిని మనసులో తలుచుకుంటూ ఉండాలి. తలుచుకొని ఓం దుమ్ దుర్గాయై నమః
ఓం దుమ్ దుర్గాయై నమః
లేదా ఓం దుమ్ దుర్గా దుర్గతి నాశిన్యై నమః, దుర్గా
ఓం దుమ్ దుర్గా దుర్గతి నాశిన్యై నమః.
నమః.
ఇవి ఎన్నిసార్లు జపం చేయాలి? ఇది
ఈ యొక్క మంత్రం పదకొండు సార్లు, ఒక ఇరవై ఒక్క సార్లు అమ్మవారి యొక్క పటం ముందర ఆవు నెయ్యితో దేవుడి యొక్క పటం, ఇష్ట ఇష్టమైనటువంటి అమ్మవారి పటం, లలిత కానివ్వండి, మహాలక్ష్మి పటం కానివ్వండి, దుర్గాదేవిది కానివ్వండి, లేదా దీపారాధన దగ్గర ఒక నిమ్మకాయ పెట్టి దాన్ని అమ్మవారిగా భావించి ఈ యొక్క మంత్రం ఓం దుం దుర్గా దుర్గతి నాశిన్యై నమః.
శక్తిని అనుసరించి
దుర్గతి అంటే చెడు గతులు, చెడు పనులు. మీరు చెప్పారు ఇప్పుడు బయటికి వెళ్తున్నావు, ఆ మనిషికి ఇబ్బంది అయింది, అంత అకస్మాత్తుగా జరగడానికి కారణం ఏంటంటే దుర్గతి. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అనేటువంటి పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపం, దెబ్బలు తగలటము, జ్వరాలు రావటము, ఇంకేదైనా చేయటము, ఆస్తులు కోల్పోవడము, ధనంతో ఇబ్బంది పడటము, లేకుంటే ప్రమాదాలు జరుగుతూ ఉండటం, ఇవన్నీ కూడా దుర్గతులు.
రూపేణ బాధిత బాధిత పీడిత
మరి ఈ దుర్గతిని పోగొట్టేటువంటి దేవత ఎవరయ్యా అంటే దుర్గాదేవి.
దుర్గాదేవి.
ముందు ఆమెను మనం అమ్మవారిని ధ్యానం చేసుకొని ఈ మంత్రాన్ని ఓం దుం దుర్గా దుర్గతి నాశిన్యై నమః అనేటువంటి మంత్రాన్ని ఇరవై ఒక్కసారి మనం జపం చేస్తూ అమ్మవారికి నమస్కారం చేసుకొని మనం ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నాం
ఏ రోజు చేయమంటారు గురుగారు ఇది? ఇప్పుడేమో మా బుధవారము గణపతికి కాబట్టి బుధవారం చేయమన్నారు. ఇది
చేయమన్నాం. ఇది మంగళవారం రోజు మనం ఏదైతే వస్తువు తెచ్చుకున్నామో ఆ యొక్క వస్తువును మనం తెచ్చుకొని పెట్టుకున్నందుకు ఇవి మనకు శుక్రుని యొక్క గ్రహచారం బాగోలేదు కాబట్టి, కుజుని యొక్క గ్రహస్థితి బాగోలేదు కాబట్టి చిన్న మంత్రం పరిష్కారం అమితమైనటువంటి ఫలితం అనేది మనకి ఇస్తుంది. కాబట్టి ఓం భం భార్గవాయ మమ కష్ట నివారణం కురు కురు స్వాహ ఈ యొక్క మంత్రం. ముందు చదివేది మంత్రం ఓం దుం దుర్గా దుర్గతి నాశిని నమః అనేటువంటి రెండు మంత్రాలు మహాశక్తివంతమైనటువంటివి. తాంత్రిక గ్రంథాలలో నుండి, మర్మశాస్త్ర మంత్రాలలో నుండి తీసుకున్నటువంటి యొక్క మంత్రాలు కాబట్టి మహాశక్తివంతంగా ఉండేటువంటి యొక్క మంత్రాలని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు, వీలైతే ఐదు వందలు, ఇంకా వీలైతే వెయ్యి నూట ఎనిమిది, ఈ విధంగా మీరు జపం చేస్తూ ఒక నిమ్మకాయను అమ్మవారి దగ్గర పెట్టి ఆ వస్తువును తీసుకొని వెళ్ళి మీ కారులో కానీ పెట్టుకొని ప్రయాణం చేస్తున్నా, బండిలో పెట్టుకున్నా, సైకిల్ మీద వెళుతున్నా, నడిచి వెళ్తున్నా ఆ వస్తువు మీ దగ్గర ఉన్నందువల్ల ఎదుటివారు మనగలిగించే ప్రమాదాలు జరగవు. మనం ఇంకొకరికి వెళ్ళి మనం ఏదైనా ప్రమాదం జరిగిద్దా అని అది జరగవు. కాబట్టి ఇటువంటి యొక్క తాంత్రికమైనటువంటి మంత్రమైనటువంటి వ్యవహారాన్ని మనం చేసుకొని అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుతూ.